హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. పౌర్ణమి రోజు సాయంత్రం అయితే రోజుట్లాగానే ఐదింటికల్లా గుడి దగ్గరికి, క్యూ లైన్స్ దగ్గరికి వెళ్ళిపోయాము. seva ఐదింటికి స్టార్ట్ అవుతుంది కదా, అక్కడికి ఐదింటికల్లా వెళ్తే వాళ్ళు ఎక్కడ ఏంటనేది మనకి చెప్తారు. కానీ ఐదింటి నుంచి ఎంతసేపు వెయిట్ చేసినా ఎవరు రాలేదు. ఇంకా రోజుట్లాగా వెయిట్ చేస్తూ ఉంటే టైం అంతా వేస్ట్ అయిపోతుంది. వచ్చేటప్పుడు జ్వాలా తోరణం కోసం రెడీ చేస్తూ ఉంటే చూసాము. ఇక ఇక్కడ వీళ్ళ కోసం వెయిట్ చేసే కన్నా సరే ఉన్న వాళ్ళు ఎలాగో సేవకి వెళ్తారు, మన ఇద్దరం వెళ్ళి జ్వాలా తోరణం చూద్దామని చెప్పి నేను అత్త మళ్ళీ వెనక్కి వచ్చేసాము. ఇంకా మిగతా వాళ్ళందరూ వెళ్ళారనమాట. వాళ్ళకి క్యాలెండర్లు పంచే దగ్గర, అలా భోజనాలు వడ్డించే దగ్గరికి పంపించారంట. ఇక మేమైతే వెనక్కి వచ్చేసాము. ఇక్కడ జ్వాలా తోరణం కోసం అన్నీ సిద్ధం చేస్తూ ఉన్నారు. రోడ్ సైడ్ మేము చెప్పులు అయితే ఇక్కడ పక్కన వదిలేయాలి కదా, మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో బయటికి, అవి జాగ్రత్తగా పెట్టేసుకొని, చెప్పులు లేకపోతే అడుగు పెట్టలేను నేనైతే, నా వల్ల అస్సలు కాదు. ఇప్పుడు మేము దగ్గర దగ్గర సిక్స్ అవుతుంది టైము. ఇప్పటికి ఇంత మటుకే ఉన్నారు జనాలు, చూశారు కదా. ఇంకా సేపు ఆగితే చూడండి అస్సలు రోడ్డు అసలు ఇంకేం కనిపించదు, నడవడానికి కాదు కదా నించోడానికి కూడా ప్లేస్ లేదు. చిన్నగా వీళ్ళందరినీ నెట్టుకుంటూ ఫ్రంట్కి వెళ్ళిపోయాము. కరెక్ట్గా అక్కడ ఫెన్సింగ్ వేసింది, ఆ లైట్ ఉండే పోల్ దగ్గర ఫెన్సింగ్ వేసింది, అక్కడికి వెళ్ళిపోయాము. ఇప్పటికే చాలామంది దీపాలు అయితే పెట్టుకుంటున్నారు. మేము కూడా ఫస్ట్ దీపాలు పెట్టేసుకొని ఆ తర్వాత జ్వాలాతోరణం చూసేసి, నేనైతే ఒక్కసారి కూడా చూడలేదు. పౌర్ణమి రోజు జ్వాలాతోరణం వెలిగిస్తారని తెలుసు కానీ ఎప్పుడు చూడలేదు, ఇదే మొదటిసారి. ఇటు సైడు నాకు తెలిసి నెల్లూరు వైపు తక్కువే జ్వాలాతోరణం వెలిగించడము నెల్లూరు డిస్టిక్లో, అందుకని నేను విన్నా కానీ ఎప్పుడు చూడలేదు దగ్గర నుంచి. ఈ రోజు చూడడానికైతే ఛాన్స్ దొరికింది. ఇక వీళ్ళందరినీ చిన్నగా సైడ్కి నెట్టేసుకొని ముందుకైతే వెళ్ళిపోయాము. అలా ముందుకు వెళ్ళడమే బెటర్ అయింది, లేకపోతే ఇంకాసేపటికి అసలు మొత్తం నిండిపోయారు, ఎక్కడ ఖాళీ లేకుండా అయిపోయింది, నించోడానికి కూడా ప్లేస్ లేదు. ఆ ఎదురుగ్గా ఫెన్సింగ్ ఉంది కదా, కరెంట్ పోల్, అదే లైట్ ఉన్న పోల్ దగ్గర అక్కడ వెళ్ళి నించున్నాను అనమాట వీళ్ళందరినీ దోసుకొని. ఈ రోడ్డు నేను రోజు చూపిస్తాను కదా, ఆ రోడ్డు ఖాళీగా ఉండేది. ఈరోజు చూడండి ఎంతమంది ఉన్నారు అసలు. ఇంకా మేము వచ్చేటప్పుడు ఇటువైపు రోడ్డు కూడా సగమే ఉండింది, ఇప్పుడైతే ఈ కాసేపటికి అదే నిండిపోయింది. ఈ రెండు రోడ్లు అసలు ఎక్కడ ఖాళీ లేకుండా వచ్చేసారు, జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. అడుగు తీసి అడుగు పెట్టడానికి కూడా ఖాళీ లేనంతగా ఉండి అక్కడ పట్టిన దీపాలు వెలిగించున్నారు. అవేంటంటే సగం సగం వెలిగేసరికి ప్లేస్ సరిపోక పక్కకు నెట్టేశారు. వాటిలోంచి భయంకరంగా పొగ వస్తూ ఉంది సగంలో ఆపేసేసరికి.
అట్లాగే నించున్నాము. ఫస్ట్ దీపాలు పెట్టేసుకొని ఆ తర్వాత చూద్దాంలే అనుకున్నాము. ఇంకా ఇక్కడ స్టార్టింగ్లో ఇదిగో ఇక్కడ ఫెన్సింగ్ ఉంది కదా, నేనైతే ఈరోజు జ్వాలా తోరణం వీడియో మొత్తం ఈ ఫెన్సింగ్ దగ్గర పెట్టేసి కెమెరా అయితే ఎటు కదలకుండా ఫోన్ని పట్టుకొని తీశాను. ఫస్ట్ కాసేపు అయితే నాకు తీయడం అయితే అస్సలు కుదరలేదు, జనాలు తోస్తా అట్లా ఉండేసరికి. ఆ తర్వాత చిన్నగా నించోడానికి వరకు ప్లేస్ సెట్ చేసుకొని ఆ ఫెన్సింగ్ దగ్గర నించొని వీడియో అయితే తీశాను. అసలు చూడండి ఎంతమంది ఉన్నారో. ఇంకా పూజ కూడా చేస్తూ ఉన్నారు ఇక్కడ చాలామంది. దీపాలు పెట్టుకునే దగ్గర మనం పూజ కావాలన్నా కూడా చేయించుకోవచ్చు. ఇప్పుడు చూడండి మీకు రోడ్డు మొత్తం అసలు ఎక్కడా కనిపించదు ఆ చివరి వరకు. అంటే మధ్యలో ఉంటాయి కదా బార్కెట్స్, రోజు వీడియోలో చూపించేదాన్ని కదా, బార్కెట్స్ దాటుకొని రోడ్డుకు వచ్చేయడం. ఆ బార్కెట్స్ వరకు ఉండిపోయారు ఫుల్గా, ఈ లైన్ లైను ఎటు ఖాళీ లేదు. ఇక వీళ్ళందరూ దీపాలు పెట్టేసుకొని జ్వాలా తోరణం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఆ సైడు మండపంలో అదే అటు సైడు ఒక రూమ్స్ లాగా ఉన్నాయి, అక్కడ అంతా నించుని ఉన్నారు చూడండి. బాగా గమనించినట్లయితే ఎక్కడ ప్లేస్ వదలకుండా మొత్తం ఫిల్ అయిపోయారు జనాలు అయితే. ఇక్కడ స్టార్టింగ్లో ఈ ఫెన్సింగ్ కానుకొని ఇలాగ మెట్టులాగా ఉంది, ఇక్కడైతే దీపాలు వెలిగించుకున్నాము. ముగ్గు వేసి ప్రశాంతంగా వెలిగించుకునే అంత ఖాళీ అయితే లేదు మాకు, ఇంకా అందుకని తొందరగా వెలిగించేసాము. అసలు కాళ్ళు కూడా కాలిపోతున్నాయి, ఎందుకంటే నేల కాలిపోయింది కదా బాగా వెలిగించి వెలిగించి. ఒక ప్రమిదని చిన్నగా మంటలన్నీ దీపాల మధ్యలోంచి చిన్నగా ఒకటి తీసిస్తే అత్త నేను ఇలాగ ఒత్తులు వేసి వెలిగించాను. కొన్ని చోట్లయితే బాగా కంటిన్యూగా దీపాలు పెట్టి పెట్టి నేల కూడా కాలుతూ ఉందన్నమాట. ఇక ఈ ఇది ఇలాగా ఇంటి దగ్గర నుంచే నేను తీసుకొచ్చుకున్నాను ఒత్తులు. ఇంటి దగ్గరే లెక్క పెట్టేసి మూడు వందల అరవై ఐదు మంచిగా ఆవు నెయ్యి వేసి నానబెట్టేశాను. ఇంకా ఇక్కడికి వచ్చి అవన్నీ చేయాలంటే కుదరదు కదా, వాటిని డైరెక్ట్గా తీసి ప్రమిదలో పెట్టేసి వెలిగించేసేసుకున్నాము. ఈసారి పౌర్ణమి ఇలా జరిగింది, చాలా బాగా అనిపించింది. నేను అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి ఛాన్స్ అయితే నాకు వస్తుందని చెప్పి. ఇంకా జ్వాలాతోరణం కోసం టైం పట్టేలాగా ఉంది, అయినా కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ నించోలేమని కొంచెం పక్కకి వెళ్ళామా, ఇంకా అస్సలు రావడానికి లోపలికి కూడా రాలేము ఈ జనాల మధ్యలో నుంచి. మేము ముందే నెట్టుకొని వెళ్ళడం వల్ల ఆ కొంచెం ప్లేస్ అయినా మాకు నించోడానికి వచ్చింది. అసలు పొగ చూడండి, వీళ్ళు ఇంతమంది జనాలు రోడ్ నిండా ఉన్నారు కదా, నిండా దీపాలు పెట్టుకున్నారు. ఆ పొగ మొత్తం ఇలా వచ్చి అసలు కాసేపు అయితే ఊపిరి ఆడలేదు. మొహానికి చీర కొంగు అడ్డు పెట్టుకున్నా కూడా ఆ పొగ అంతా ముక్కులోకి పోతా అస్సలు గాలాడలేదు. కాసేపు అయితే చాలా కష్టంగా అనిపించింది నాకు. ఆ తర్వాత చిన్నగా సెట్ అయింది.
ఇకపోతే ఇప్పుడు జ్వాలాతోరణం కోసం అక్కడ అంతా సెట్ చేసి ఒత్తులు అవన్నీ కట్టు పెట్టున్నారు. ఆవు నెయ్యితో ఎన్ని రోజుల నుంచో నానబెట్టి పెట్టున్నారంట. ఆ ఒత్తులను అయితే మనకి అక్కడ లైన్గా కట్టున్నారు. ఇప్పుడు పల్లకీలో అమ్మవారిని స్వామివారిని ఇక్కడికి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత పూజ చేసి మొదట అమ్మవారిని స్వామివారిని జ్వాలాతోరణం కింద నుంచి బయటికి తీసుకెళ్తారు. ఆ తర్వాత వాళ్ళ వెనకాలే మనం వెళ్ళాలన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం ఆపేస్తున్నాను, ఎందుకంటే ఒరిజినల్ సౌండ్తో వీడియో చూస్తేనే మీకు చాలా బాగా అనిపిస్తుంది. స్వామివారి నామంతో మారుమోగుతుంది srisailam. వీడియో చివరి వరకు చూడండి.
మార్గంలో ప్రవహించండి. ఎందుకంటే అది అగ్ని, ఎంత జ్వాలాతోరణం మనకి ఎంత భక్తి ఉన్నా సరే అది అగ్ని, మన ఒంటి మీద పడితే కాలుతుంది ఎవరికైనా సరే. అందువల్ల మనల్ని మనమే రక్షించుకోవాలి. మీరందరూ కూడా క్షేమంగా ఇంటికి వెళ్ళి రావాలని చెప్పేసి మీ అంతా కూడా దేవస్థానం తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దయచేసి అందరూ కూడా క్యూ లైన్ ఫాలో అవ్వండి. ఆ యొక్క జ్వాలా తోరణం నుంచి నడిచి వచ్చిన తర్వాత అందరూ కూడా ఒకే మార్గంలో బయటకు వెళ్ళండి. అడ్డు ఎవరైతే ఉన్నారో అడ్డు తగలకండి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ప్రైవేట్ సెక్యూరిటీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే అందరూ కూడా ఎవరు కూడా ఒకళ్ళ మీద ఒకరు తోసుకొని రాబాకండి. సెపరేట్ గా క్యూ లైన్స్ ఉన్నాయి. చిన్నపిల్లలకు సంబంధించి మాత్రం మరీ మరీ కేర్ తీసుకోండి. అది అగ్ని, ఎంత జ్వాలా తోరణం మీద ఎంత భక్తి ఉన్నా సరే అగ్ని మీద కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. చిన్నపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. అదే రకంగా అక్కడక్కడ చిన్న చిన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు ముఖ్యంగా లేడీస్ ఆ వస్త్రాలకు సంబంధించి కూడా వారి యొక్క ఆభరణాలకు సంబంధించి కూడా జాగ్రత్తగా ఉండవలసిందిగా, చైన్స్ కానీ అవన్నీ కూడా జాగ్రత్తగా కోరుకుంటున్నాము. అందరూ కూడా జ్వాలా తోరణం కింద నుంచి వెళ్ళిన తర్వాత వెళ్ళిపోవడం కోసం ప్రత్యేకంగా మార్గం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ సంవత్సరం. అటు నుంచి వెళ్ళాలి. అందుకని అక్కడ క్యూ లైన్ ఏదైతే బాబు, అక్కడ క్యూ లైన్ అంతా కూడా అక్కడ క్యూ లైన్ ఉంటుంది. బయటకు వెళ్ళిపోయేదంతా ఇటే వీళ్ళు ఎదురుకుండా ఉన్నారనుకోండి, క్యూ లైన్ వెళ్ళదు. క్యూ లైన్ వెళ్ళకపోతే మన స్టాగ్నేట్ అయిపోతుంది. స్టాగ్నేట్ ఇక్కడ క్యూ లైన్ ఒక రోప్ పార్టీ పెట్టండి. ఇక్కడ ఇటు పక్కన అటు పక్కన రోప్ పార్టీ పెట్టుకుని వెళ్ళిపోవడానికి వీలు కల్పించండి. ఓకే అమ్మ, ఈ నిబంధనలు కూడా ఫాలో అవ్వండి. అందరూ కూడా ఈ యొక్క ప్రవచనం ఏదైతుందో కంటిన్యూ అవుతుంది. సో అదే రకంగా అందరూ కూడా రావడం జరుగుతుంది. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండండి. క్రమశిక్షణ గల శివ సైనికుల్లాగా ఉండాలి మనందరం కూడా. దయచేసి గమనించండి. ఓం నమః శివాయ.
ఇంతవరకు చక్కని సూచనలు చేసినటువంటి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదిగదిగో ఇప్పుడిప్పుడే స్వామి అమ్మవార్లు పల్లకిలో విచ్చేశారు. అర్చక స్వాములు చక్కగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందుకోండి శాస్త్రి గారు. తదనంతరం
జ్వాలా తోరణం, జ్వాలా తోరణము యొక్క దివ్యమైనటువంటి మహిమను గనక విన్నట్లయితే ఆ జ్వాలా తోరణం అనేటువంటిది ఎలా ప్రారంభమైందో రెండు మాటలు మీ అందరికీ తెలియజేస్తాను, వినండి. ఒకానొక సమయమున పరమేశ్వరుడు త్రిపురాసుర సంహారాన్ని కావించాడు.
రత్నశానుశరాసనం రజితాద్రిశృంగ నికేతనం సింజనీకృత పన్నగేశ్వరమచ్యుతానలసాయకం క్షిప్రదగ్ధ పురత్రయం త్రిదశాలయైరభివందితం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. జ్వాలా తోరణ వైభవాన్ని చెప్తున్నాను, ఎలా ప్రారంభమైందో.
నమ శివాయ,
జ్వాలాతోరణాన్ని జరిపించినటువంటి విశేషం పార్వతీ అమ్మవారు దర్శకున్నది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
అలా విజయుడై చండీశ్వరుడు, భృంగీశ్వరుడు, నందీశ్వరుడు విజయ నామాలతో శంఖనామాలతో పరమేశ్వరుడు తన భక్తులు ఏ విధమైనటువంటి దిష్టి
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఒక పేద పిల్లవాడిని తీసుకెళ్ళి
ఏతే భూం భారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకుమారవే. ఓం భూ ఓం భవః ఓం దవః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యమోం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాదుమాపో జ్యోతిర్సామృతం బ్రహ్మభోర్భవస్స వరం. శ్రీ పరమేశ్వర పరమేశ్వర తద్దం మహాజంబోరాజ్ఞः ప్రవర్తమానస్యాగ్నిబ్రహ్మణः ద్వితీయ ప్రహరే ద్వితీయార్థ శ్వేతవరాకల్పే వైవస్వతమన్వంతరే అష్టావిధ మహాయుగే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణభాగే కృష్ణాకావేర్యోర్మధ్యదేశే srisailam మహాక్షేత్రే గంగాభారతి భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారే చాంద్రమాయుడా శ్రీ క్రోధనామ సంవత్సరే దక్షిణాయన శరదృతౌ కార్తీకమాస శుక్లపక్షే పౌర్ణమ్యాం వాసరః మృగవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే మంగళవిశేషాయాం శుభ కర్పూరానందనీరాజనం దర్శయామి.
ఓం నమః శివాయ.
నీరాజనం శుద్ధాచమయామి. నమః పార్వతీపతయే హర మహాదేవ.
ఓం నమః శివాయ.
కామాన్ కామకామో కామేశ్వర వైశ్రవణో బ్రహ్మత్వం ప్రజాపతిః ఆపోజ్యోతిరసామృతం బ్రహ్మభోర్భవస్సు వరం విశాల సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం నాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మా శివో
ఓం నమః శివాయ. వాళ్ళు వస్తారు ఎక్కడ చూడండి, వెలిగించారు చూడండి. ఓం నమః శివాయ, ఓం నమః
ఓం నమ శివాయ,
గంగా భ్రమరాంబాసమల్లికార్జున స్వామినే నమః.
శివాయ, ఓం నమః శివాయ,
తత్పాదారవిందయోః సువర్ణపుష్పం
ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
పుష్పాంజలిం సమర్పయామి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. జ్వాలా తోరణం చూడండి,
బాగా కనిపిస్తుంది పైకి వెళ్ళి.
ఆ.
బాబు కొంచెం సైడ్కి వచ్చేయండి అమ్మా స్వామి. బాబు కొంచెం సైడ్కి వచ్చేయండి.
ఆయిల్ ఆయిల్ కారుతా ఉంది చూడు కిందకి.
ఓం నమ శివాయ. స్వామి కొంచెం సైడ్కి వచ్చేయండి అందరూ. అమ్మా సైడ్కి వచ్చేయండి స్వామి. ఓం నమ శివాయ.
పోలీసు వారు లైన్ వదలండి, అక్కడ క్యూ లైన్ వదలాలి. అందరూ చూసుకోవాలండి. కింద మంటలు ఉంటుంది, జాగ్రత్తగా చూసుకుని అటువైపు వెళ్ళిపోవాలి. అందరూ అడ్డంలో క్యూ లైన్ తీయాలి. అక్కడ త్వరగా ఇక్కడ క్యూ లైన్ అడ్డం తీయాలి బాబు. అంతా వెళ్ళిపోవాలి వాళ్ళందరూ కూడా. అక్కడ అడ్డు జరుగుతుంది, సోఫా జరుగుతుంది. క్యూ లైన్ మంట వేరే ఉంది అక్కడ. నీళ్ళు పెట్టుకోండి, అక్కడ వాటర్ పెట్టుకుని కొద్దిగా అక్కడ
మా లోపల ఉన్న వాళ్ళు లోపలికి వెళ్ళిపోవాలా? గుడి లోపలికి వెళ్ళిపోయింది అందరూ ఇక్కడ.
ఇక్కడ కూడా అందరూ నేరుగా లక్ష దీపోత్సవం వెళ్ళిపోండి స్వామి. అందరూ కూడా లక్ష దీపోత్సవం మీద నడుస్తుంది, దేదీప్యమానం నడుస్తుంది.
లక్ష దీపోత్సవం
అందరూ కూడా అటువైపు వెళ్ళిపోండి.
ఎక్కడికి ఖాళీ స్థలం పోతున్నారా?
ఆలయం ప్రక్కన లక్ష దీపోత్సవం జరుగుతూ ఉన్నది. అందరూ కూడా చక్కగా లక్ష దీపోత్సవం దగ్గరికి వెళ్ళి మీరు ఒత్తులు వెలిగి వెలిగించుకునే దానికి చాలా బాగా ఉంటుంది. అలానే లేజర్ షో కూడా ఉంది అక్కడ.
అయ్యా అనాగరికంగా ఇంకా మసీదు ఇంకా దేవాలయం ఇంకా ఎంతమంది చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పాలి వాళ్ళకి? అయ్యారు ఆ నిప్పు జోలికి వెళ్ళబాకండి, జ్వాల జోలికి వెళ్ళబాకండి.
శివనామం వినాలి, శివ భజన చేయాలి. అందరూ చేతులు పైకి ఎత్తండి. సాయంకాలం వేళ మీ ఊళ్ళో కూడా ఇలాగే చేయాలి. హర హర మహాదేవ్.
హర హర మహాదేవ. చక్కగా అందరి చేత భజన చేయిస్తూ ఉన్నాడు ఆ సాధు పుంగవుడు. ఎలా చేస్తున్నారు అంటే, నేనే కాసేపు సాధు పుంగవుడు అనుకోండి, మీరే ఆ గ్రామ ప్రజలు అనుకోండి. పెద్దగా హర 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 మహాదేవ, హర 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 మహాదేవ. కొందరు చెప్పకుండానే తప్పట్లు కొడుతున్నారు, చాలా పుణ్యం. ఇప్పుడు ఇంకా కొట్టే వాళ్ళకి ఇంకా పుణ్యం. తప్పట్లు కొడితే చేసిన పాపాలన్నీ ఎగిరిపోతాయి. హర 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 మహాదేవ,
మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగా ఆడ శివరామయ్య వాళ్ళు ఉన్నారు, నీ కూతురు చూడు అల్లదిగా అమ్మే. మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగా మనూరు శివరామయ్య కూతురు వాళ్ళు మంజుల అని, అదిగో అమ్మే ఆడ.
శివ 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 సదా శివ మహాదేవా
అదిగో ఇప్పుడు అటు వచ్చింది చూడు, బ్యాగ్ తగిలించుకొని అదిగో నిలబడి ఉంది ఒంగోని ఆ స్తంభం పక్కన.
సదా శివ సదా శివ మహాదేవా.
ఆ
ఎప్పుడైతే ఇలా భజన చేస్తూ శివనామాన్ని చెబుతూ కార్తీక పురాణాన్ని చెబుతూ మహాశైలారా దీపం వెలుగుతున్నది. ఆ కమ్మని నేతిని చక్కగా స్వీకరిద్దామని ఆ ఎలుక, ఆ ఎలుకంటే చుంచెలుక అనమాట. అది చుంచెలుక. ఎలుక వేరు, చుంచెలుక వేరు. ఎలుక మామూలుగా ఉంటుంది, చుంచెలుకకు ముక్కు పొడుగ్గా ఉంటుంది. ఆ ముక్కు పొడుగ్గా ఉన్నటువంటి ఆ చుంచెలుక ఆ చక్కగా ఆనందంగా ఉన్నటువంటిది ఆ నెయ్యిని మొత్తాన్ని స్వీకరించాలని దగ్గరకు వెళ్ళింది. చెవులు రిక్కించి వినండి.
భలే ఉంటది ఇది.
ఒత్తితో కాలుతున్నటువంటి నెయ్యి సలసల సలసల కాగుతున్నది వేడిగా. పాపము దానికి తెలియలేదు. ఆ ఒత్తి కొరడు కట్టబోతోంది. ఆ ఒత్తి కాస్త ఎప్పుడో వెలిగించారు దీపం. ఆ దీపం కాస్త మెల్లగా కొండెక్కబోతున్నది. కొన్ని క్షణాలుంటే కొండెక్కుతుంది. ఈ సమయంలోనే ఈ చుంచెలుక నేతి దగ్గరకు వెళ్ళి ఆ నేతిలో మూతి పెట్టగానే సందర్శించండి, ఎవరిని చూడొద్దు, ఎవరిని చూడొద్దు, ఏది వినద్దు, శివుణ్ణే చూడండి, శివనామాన్నే పలకండి. పుణ్యం ఈవేళ, ఈవేళ ఎంత పుణ్యం అంటే Karthika pournami ఈ రోజున. ఈ పౌర్ణమి కథ కూడా మీకు చెబుతాను. జ్వాలా తోరణం ఈవేళ. అందరూ నమస్కారం చేయండి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ. అవాదిత తాండవ కేళికిన్ దయాశాలికి శూలికిన్ శిఖరిజాముఖ పద్మమయూఖమాలికిన్ బాల శశాంకమౌళికి కపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది ముని ముఖ్య మనస్సరసీరుహాళికిన్ అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాల పెద్దమ్మ సురారులమ్మ కట్మ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధినిత్సుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. జగదంబ వస్తున్నది, మహేశ్వరుడు వస్తున్నాడు. దివ్యమైనటువంటి పల్లకీలో మహానుభావుడు ఆనంద పారవస్యంతో పార్వతీ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, శంభో శంకర. అష్టాదశ పీఠములలో ప్రకాశించేటువంటి దివ్యమైనటువంటి భ్రమరాంబ సమేతుడై మహానుభావుడు. అమ్మవారు తుమ్మెద ఆకారంలో రాక్షసుణ్ణి సంహరించింది గనక భ్రమరము అంటే తుమ్మెద. ఇప్పటికీ అమ్మవారి గుడి వెనకాల.
దిశో దిశ జ్యోతిష్మతీం త్వా సాధయామి జ్యోతిష్కృతం త్వా సాధయామి జ్యోతిర్విదం త్వా సాధయామి భాస్వతీం త్వా సాధయామి జ్వలంతీం త్వా సాధయామి మల్మలా భవంతీం త్వా సాధయామి దీప్యమానాం త్వా సాధయామి దాకృతీం త్వా సాధయామి.
పంచహోతేత్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియా ఇవ హి దేవాః త్రిశూలహారతిం దర్శయామి.
ఈ త్రిశూల హారతిని దర్శించడం వల్ల అపమృత్యువు అంటే అకాల మరణం తొలగిపోతుంది, గ్రహదోషాలు నివారించబడతాయి.
అబ్బా, కొ- కొంచెం జరగండి, జరగమ్మా, కొద్దిగా పక్క జరుగు. ఆ. పక్కలేమ్మ, కొంచెం పక్క.
అందరూ చూసారా మరి జ్వాలా తోరణం? అసలు ఒక్కసారిగా గేట్లు తీయంగానే కింద కాని పడిపోతే, నేను చాలాసార్లు న్యూస్లో చూశాను, ఇలాగా దేవుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు శబరిమలలో అట్లా తోసుకొని కింద పడి తొక్కుకొని చనిపోయారని. అది ఇదేనేమో అనిపించింది. కొంచెం స్లిప్ అయ్యి కింద పడున్నా అసలు కనిపించకుండా పోతారు, అట్లా తొక్కేశారు అసలు. అసలు నాకైతే ఒక చెయ్యి జనాల మధ్యలో ఇరుక్కుపోయి ఎంతకీ రాలేకపోయాను బయటికి, చాలా కష్టం అనిపించింది. ఎంతమంది జనాలు అసలు, ఎప్పుడు ఇంతమంది జనాలు ఉన్న చోటకైతే, ఇంత ఎక్కువ క్రౌడ్ ఉన్నప్పుడు నేను ఎప్పుడు గుడికైతే వెళ్ళలేదు. నెట్టేశారు, ముసలోళ్ళు లేదు, చిన్నపిల్లలు లేదు, అందరినీ. నాకైతే పెద్ద ఏజ్ వాళ్ళని చిన్నపిల్లల్ని చూస్తే పాపం అనిపించింది. వీళ్ళు పాపం ఈ క్యూ లైన్లోంచి బయటికి ఎలా వెళ్తారా అనిపించింది. మొత్తానికి అక్కడ నుంచి అయితే చూశారు కదా, లక్ష దీపం ఉత్సవం చేశారు పుష్కరిణిలో, అది మొత్తం చూసారా. ఇక దర్శనానికి వెళ్ళిపోయాము. కాసేపు పుష్కరిణి దగ్గర దీపాలు పెట్టేసి దర్శనానికి వెళ్ళి బయటకు వచ్చేసరికి దగ్గర దగ్గర ట్వెల్వ్ అవుతుంది. ఇంకా ఇప్పుడు ఏదో ఒకటి తినాలి కదా, మధ్యాహ్నం కూడా తినలేదు నేను. ఇప్పుడే కొన్ని షాప్స్ అయితే క్లోజ్ చేసి ఉన్నాయి, ఇంకా ఒక చోట షాప్ ఓపెన్ చేసి ఉన్నింది. ఇక్కడికి వచ్చి అత్త అయితే ఒక ప్లేట్ దోశ తీసుకునింది. నేనైతే రోజు దోశలు ఏం తింటానులే అని చెప్పి పరోటా ఆర్డర్ చేశాను. ప్లేట్కి రెండు వచ్చాయి, నాకు సరిపోయాయి. టేస్ట్ కూడా చాలా బాగుండింది. బాగా ఆకలేసింది, ఇవి తినేసి అప్పుడు ప్రశాంతంగా రూమ్కి వెళ్ళాము. ఓకే ఫ్రెండ్స్, ఇది పౌర్ణమి రోజు వీడియో. జ్వాలా తోరణం అది ఎలా ఉందో నాకైతే కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరైతే.